లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. అమ్మా తల్లి ఓ లలితమ్మ, మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. పసుపు కుంకుమతో నిన్ను పూజించెదమమ్మ, నీ కాళ్ళ గజ్జలు సవ్వడి చేస్తూ వడివడి రావమ్మా. పువ్వులు పండ్లు వాయనమిచ్చి బ్రొక్కెదవోయమ్మా. అమ్మా తల్లి ఓ లలితమ్మ, మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. నీ మెడలో హారములు ధగధగగా మెరుస్తూ ఉంటే, మణిద్వీపములో నా మహారాణిగా నీ ఉంటే, మా ఎదయే నిండి పరవశముందగా తలుస్తూ ఉంటే, అమ్మా తల్లి ఓ లలితమ్మ, మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. మా పూజల గైకొని నీవు మమ్ముల చల్లగా చూడమ్మా. ఈ లోకము అంతా శాంతిగా ఉండే ప్రేమను కురిపించు, మేమంతా హాయిగా ఉండాలంటూ దీవించాలమ్మా. అమ్మా తల్లి ఓ లలితమ్మ, మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. మణిద్వీపములో నుండి మమ్ముల బ్రోవగరావమ్మా. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే. లలితామాతారావే మా పూజలనందుకొనీవే, దయగల తల్లి రావే మీ దీవెనలీయగరావే.